సామాన్యుల మీద మీరు చూపించే ప్రతాపం కాదు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని డిమాలిష్ చేసే దమ్ము ధైర్యం మీకు ఉన్నదని అడుగుతున్నా. కేవలం వారం పది రోజులు కష్టపడి నలభై తొమ్మిది ఎకరాలు మేము రికవరీ చేశామని చెప్పుకుంటున్నారు కదా. ఈరోజు ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల ఎకరాల భూమి అన్యాక్రాంతమైందని, ఈరోజు ఈ రాష్ట్రంలో లక్షల ఎకరాల్లో కోట్ల బిల్డింగ్లు నిర్మాణమైనాయని చెప్పి చెప్తున్నటువంటి లెక్కలు, మరి ఎన్ని సంవత్సరాలు మీరు చేస్తే ఇవన్నీ రికవరీ చేస్తారు? మరి మీ ప్రణాళిక ఏంది? ఏ రకంగా మీరు ఈరోజు కేవలం కొంతమందిని టార్గెట్ చేసి మాత్రమే ఈ హైడ్రా పనిచేస్తున్న అనుమానాలు వస్తున్నాయి. ఈరోజు సల్కం చెరువులో ఓవైసీ కట్టుకున్నటువంటి పెద్ద పెద్ద నిర్మాణాలు మరి అక్కడికి మరి హైడ్రా కనబడతలేదా? కమిషనర్ గారు దృష్టికి రాలేదా? కమిషనర్ గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు వెళ్ళేసి సల్కం చెరువులో ఉన్నటువంటి ఓవైసీకి సంబంధించిన భూముల్ని, ఓవైసీకి సంబంధించినటువంటి బిల్డింగ్ని కూలగొట్టే దమ్ము ధైర్యం మీకున్నదా? లేకుంటే మీకు అది కనబడకుంటే చెప్పండి, మీ వెంట నేను వస్తా, మీకు వెళ్ళి చూపిస్తా, వాటిని డిమాలిష్ చేసేటువంటి దమ్ము ధైర్యం మీకున్నదని అడుగుతున్నా. లేక మీ దగ్గర బుల్డోజర్లు తక్కువ ఉన్నాయా, జేసీబీలు లేవా, లేకుంటే పక్క రాష్ట్రాలకి నేను తెప్పించిస్తా. కానీ మీరు నిజంగా ఎప్పటి లోపల ఈ ఓవైసీ నిర్మాణం చేసినటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని మీరు డిమాలిష్ చేస్తారో మీరు మాకు ఈ ఈ ప్రభుత్వం ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, హైదరాబాద్ పాత బస్తీలో చెరువుల కబ్జాల మీద మీకు అవగాహన ఉన్నదో లేదో ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. పాత బస్తీలోని బార్కాస్లో గుర్రం చెరువు జరిగినటువంటి కబ్జాల గురించి మీకు అవగాహన ఉన్నదా అని అడుగుతున్నా. అదే మాదిరిగా పాత బస్తీ శివారులో జల్పల్లి పెద్ద చెరువు కానీ, రాజేంద్ర నగర్ సర్కిల్లో ఉన్నటువంటి శివరాంపల్లిలో ఉన్నటువంటి ఊర చెరువు శిఖం కానీ, బఫర్ జోన్లో ఉన్నటువంటి నిర్మాణాలు, మరి వాటిని కబ్జా చేసినటువంటి నిర్మాణాలు ఎన్ని రకాలుగా అక్కడ బిల్డింగ్స్ మరి అక్కడ వెలిసినాయో వాటన్నిటి వివరాలు మీ దగ్గర ఉన్నాయా? ఎప్పటి లోపల వాటన్నిటిని కూడా మరి కూలగొడతారో చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇరవై ఏళ్ళుగా పాత బస్తీలో గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పాత బస్తీలో ఇష్టానుసారంగా చెరువులు గుట్టలు కబ్జా చేసి, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి ఇష్టానుసారంగా నిర్మాణాలు చేసుకుంటే వారిని అడిగే నాదుడే లేక వారి ఇష్టానుసారంగా అక్కడ రెచ్చిపోయి మరి చెరువుల్ని గుట్టల్ని ఎక్కడికక్కడ కబ్జాలు చేసి నిర్మాణాలు చేసుకుంటే కళ్ళు మూసుకున్నట్టు గత ప్రభుత్వాలు ఈరోజు కళ్ళు తెరిచినట్టు మరి ఏమో చేస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాను. ఒకవేళ నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడి నుంచి మొదలు పెట్టండి. అక్కడ